నిన్నే ముందుగా ఆ గోతిలో పెడతాను, ఆ తర్వాత గాని నేను పోను అని అన్నారు స్వామి సమర్థ. ఈ విషయం ఎవరితో అన్నారో ఇప్పుడు పరిశీలిద్దాం. చోళప్ప తన స్వామిని ఎంతో గౌరవంగా ప్రేమాభిమానములతో చూచుకునేవాడు. వారి ఇంట్లో కొన్ని ముఖ్య కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే, చోళప్ప ఇంటి ఇంటికి ఎందరో స్వామి భక్తులు వస్తూ ఉండేవారు. గురువారం ప్రత్యేక దినముగా పరిగణింపబడినది. ప్రతిరోజు నాలుగు గంటలకు పూజ జరిపి హారతులు శ్రీ స్వామి సమర్థకు ఇచ్చేవారు. దద్దోజనం, నిమ్మకాయ పచ్చడి మరియు బేసిన్ లడ్డూలు శ్రీ స్వామివారికి నైవేద్యముగా పెట్టేవారు. శ్రీ స్వామివారికి అభ్యంగన స్నానము చేయించి పీటపై కూర్చోపెట్టేవారు. సువాసనలు గల నూనె ఒంటికి పూసి నలుగు పెట్టి సుగంధ ద్రవ్యములు కూడా వాడేవారు. శ్రీ స్వామివారిని స్నానం చేసిన పిదప సింహాసనం మీద కూర్చోపెట్టేవారు. శ్రీ స్వామి మెడలో ఉన్న రుద్రాక్షలు, స్ఫటికమాల ఎవరు కూడా తీసేవారు కాదు. కలకండ, ఖర్జూరం వచ్చిన వారందరికీ ప్రసాదముగా పంచేవారు. చిన్నపిల్లలను ప్రేమతో చూసేవారు. అన్నదానం చేసేవారు. ప్రత్యేక దినములలో కానుకలిచ్చేవారు. ప్రత్యేక పండుగ దినాల్లో ఫకీర్లను ఆహ్వానించేవారు. శ్రీ స్వామివారు చోళప్ప భక్తి శ్రద్ధలను మెచ్చి ఒకసారి వారి చెక్క పాదుకలను అతని ముందు విసిరినారట. మరియు శ్రీ స్వామివారు ఆ పాదుకలను అనునిత్యం చోళప్ప దంపతులను పూజించుకోమని ఆజ్ఞాపించారు. చోళప్పకు ఒకసారి తన మనసులో ఒక భావన కలిగినది. అదేమనగా, శ్రీ స్వామి సమర్థ నిర్యాణాంతరము కూడా శ్రీ స్వామివారి సమాధి తన ఇంట్లోనే ఉండాలని. నిజానికి ఆ భావన చోళప్పకు స్వయముగా తనకు వచ్చినది కాదు, అది స్వామివారి యొక్క సంకల్పమే.
ఏ కార్యమునకైనా కారణము శ్రీ స్వామి సమర్థయే. కానీ మనకు తెలియకపోవుట వలన ఆలోచన గాని ఆచరణ గాని మనది అని, అదే నాకే వచ్చిందని భ్రాంతి చెందుతాము. చోళప్పకు ఆ విధమైన సంకల్పము వచ్చిన తరువాత ఒకసారి వారి ఇంటిలోనే ఒక చోట సమాధికి అనువుగా ఒక గోతిని త్రవ్వించడం మొదలుపెట్టాడు. శ్రీ స్వామివారు సజీవంగా ఉన్నప్పుడే చేసిన పని అది. అటువంటి కార్యము స్వామి ఉండగానే చేయుట ఎంతో ధైర్యము మరియు స్వామివారిపైన అనన్య భక్తి, ప్రేమ, చనువు ఉంటేనే గాని అటువంటి కార్యములు చేయలేము. చోళప్ప చేసిన పని చూచుటకు వింతగాను మరియు అజ్ఞానముగాను కనిపించినప్పటికీ అతను చేసిన పనిలో అతను ఎంతగా తన గురువైన శ్రీ స్వామి సమర్థను భక్తితో కొలుచుచున్నాడో తెలుస్తుంది. తన ఇంట్లో భార్యాపిల్లలతో ఉంటున్న చోళప్ప శ్రీ స్వామి సమర్థ వారికి తన ఇంటిలోనే ఆశ్రయమిచ్చి శ్రీ స్వామివారి కోసం తన కుటుంబానైనా దూరం చేసుకున్నటకు సిద్ధమైనాడు. శ్రీ స్వామివారిని సజీవులుగా ఉన్నప్పుడు తన ఇంటిలోనే ఉంచుకొనుటయే కాక శ్రీ స్వామి సమర్థ నిర్యాణాంతరము కూడా వారి సమాధి తన ఇంట్లోనే ఉండాలని కోరిన మహాభక్తుడు. అతను ఎంత ధన్యజీవియో కదా. ఒక సందర్భంలో పదివేల కోసము శ్రీ స్వామివారిని వదులుకొనుటకు, అనగా వేరే ప్రాంతమునకు పంపించుటకు ప్రయత్నించెను. అది నిజానికి ధన ఆశకు లోనై లోనై కనబడుచున్నాడని అనిపించినప్పటికీ చోళప్ప యొక్క భావన అది కాదు. వారి భావన సద్భావనే. వచ్చిన ధనముతో భక్తుల యొక్క సదుపాయములను చూడాలని ఆ భావనతో అట్లు చేశాడు. నిజానికి ధన ఆశ ఉంటే శ్రీ స్వామివారు చోళప్పకు తన ఇంటిలోనే గోతిని త్రవ్వించి శ్రీ స్వామి నిర్యాణాంతరము కూడా వారి సమాధి తన ఇంట్లోనే ఉండాలనే భావన కల్పించేవారు కాదు.
శ్రీ స్వామివారు సమాధి చెందిన తర్వాత తన భక్తుడైన చోళప్ప యొక్క కోరికను తీర్చి చోళప్ప ఇంట్లోనే శ్రీ స్వామివారి దేహాన్ని సమాధి చేయించుకున్నారు. చోళప్ప ఇట్లు తన ఇంట్లో గోతిని త్రవ్విస్తుంటే శ్రీ స్వామి సమర్థ ఒకసారి ఇంటి ముందు వెళ్తూ ఆ త్రవ్విన గోయిని చూసి చోళప్పతో అదేమిటిరా అని అడిగారట. చోళప్ప జవాబు ఇవ్వక మౌనంగా నిలిచాడు. స్వామి సమర్థ వెంటనే ఇలా అన్నారట, ఓ చోళప్ప, నిన్నే ముందుగా ఆ గోతిలో పెట్టెదను, ఆ తరువాత గాని నేను పోను అని అన్నారు. శ్రీ స్వామివారు పలికిన పలుకులు విని చోళప్ప అది తేలికగా తీసుకున్నాడు. పరిహాసంగా మాట్లాడాడని అనుకున్నాడు. కానీ కొన్ని నెలల తర్వాత చోళప్పకు జబ్బు చేసింది. చివరి క్షణంలో శ్రీ స్వామివారి పాదతీర్థములు తీసుకుని మరణించాడు. అయినా తన కోరిక ప్ర ప్రకారము శ్రీ స్వామి సమర్థ నిర్యాణాంతరము తరువాత వారి సమాధి చోళప్ప ఇంట్లోనే చేశారు. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.